ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరిర్నామ హరిర్నామ హరిర్నామైవ కేవలం కలౌ నాస్త్యేవ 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 గతిరన్యథా. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నామాచార్య శ్రీల హరిదాస్ ఠాకూర్ కీ జై. భగవంతుడు అనంతమైనటువంటి లీలలు చేయడానికి ద్వాపరయుగంలో స్వయం భగవానుడు అవతరించాడు అని మనకు తెలుసు. ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు. అన్యన్య రామ, నరసింహ, వామన, మత్స్య, కూర్మ, వరాహ అనేక అవతారాలు తీసుకున్న భగవంతుడు సంపూర్ణ లీలలు చేయడానికి స్వయం భగవానుడు అవతరించాడు ద్వాపరయుగంలో. ఆ స్వయం భగవానుడిగా కృష్ణుడు అవతరించినప్పుడు కృష్ణుడు అర్థం చేసుకున్న వాళ్ళు ఎంతమంది అంటే కొద్దిమంది. కృష్ణుడు ఎవరికి అర్థం కాడు అనే విషయాన్ని అర్థం చేసుకోగలిగితే అప్పుడు నీకు ఎంతో కొంత కృష్ణుడు అర్థమవుతాడు అని ప్రభుపాదులు వారు చెప్తారు. కృష్ణుడు బ్రహ్మదేవుడికి కూడా అర్థం కాలేదు. ఏమర్థం కాలేదు? భగవంతుడు అవతరించాడు, అవతరించి బృందావనంలో లీలలు చేస్తున్నాడు అనే విషయం విని బ్రహ్మదేవుడు వెళ్ళాడు భగవంతుని చూద్దామని. ఇదే బ్రహ్మ ఆ భగవంతుడిని క్షీరసాగరం ఒడ్డున బ్రహ్మాది దేవతలు నిలబడి భూభారం తగ్గించడానికి అవతరించమని ప్రార్థించారు. అదే భగవంతుని చూడడానికి అదే బ్రహ్మదేవుడు వెళ్తే అక్కడ కృష్ణుని చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకనంటే అక్కడ కామ్యవనంలో కృష్ణుని చూసేసరికి పూర్తిగా ఆశ్చర్యపోయాడు. గోప వాళ్ళందరితో కూడా కూర్చొని కృష్ణుడు మధ్యాహ్నం భోజనం తీసుకుంటున్నాడు. కృష్ణుడు మధ్యలో కూర్చున్నాడు, అందరూ చుట్టూ కూర్చున్నారు. వాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి తెచ్చినవన్నీ కృష్ణుడికి సమర్పించి వాళ్ళు తీసుకుంటున్నారు. కృష్ణుడు కూడా మా అమ్మ యశోదమ్మ మీకు కూడా చాలా లడ్డూలు అవి ఇవి తెచ్చిందని ఇస్తున్నాడు. వీళ్ళందరూ అలా ఇస్తుంటే ఒకడున్నాడు మధుమంగళని.
కృష్ణుడికి సన్నిహితమైన స్నేహితుడు. అతను మాత్రం కృష్ణుడికి ఇవ్వకుండా ఇచ్చినట్టుగా ఊరిచ్చి తీసుకుందామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు అనమాట. అతను అలా ప్రయత్నం చేస్తూ అతను ఏం చేస్తున్నాడంటే, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళమ్మ చాలా చక్కటి మజ్జిగ పంపించిందంట. వ్యవసాయకాలం అయి ఉంటుంది, మంచి కుండలో మజ్జిగ పంపించింది. ఆ మజ్జిగని కృష్ణుడికి చూపించాడు. ఎంత చక్కగా ఉన్నాయో చూడగానే, అబ్బా నాకు చాలా ఇష్టం అని చెప్పి కృష్ణుడు అంటే, అబ్బా నీకు ఇద్దామని, చూపిద్దామని అంతే, ఇద్దామని కాదు అని చెప్పేసి ఆ మజ్జిగ అమాంతం కుండ తీసుకొని మధుమంగళు మొత్తం నోటి నిండా తీసుకున్నాడు. ఇలా తీసుకొని నోటి నిండా తీసుకొని వేసి కృష్ణుడికి చూపించి కొంచెం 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 లోపల తీసుకుంటూ, బా ఎంత బాగున్నాయో మజ్జిగ అని అన్నాడు. కృష్ణుడు చూశాడు, సరే బాగున్నాయి మరి నాకు అని చెప్పి చేయి చేశాడు. అందరికీ ఇచ్చేవాడు బృందావన వాసుల దగ్గర చేయి చేసి అడుగుతున్నాడు చూడండి. అనేసరికి నీకు చూపిద్దామని నేను ఇద్దామని ఉద్దేశం లేదు అని మళ్ళీ ఇంకొక కుక్క తాగాడు. చూశాడు కృష్ణుడు. రెండోసారి అయిపోయింది, ఇంకా మూడోసారి అయిపోయింది. ఇంక మూడు సార్లు అయిపోతే ప్రమాణం కదా. ఏం ప్రమాణం? ఏం ప్రమాణం అని అంటే మధుమంగళ తనకి ఇవ్వడు, తనే తీసుకోవాలి అని అర్థమైంది. ఇంకా నాలుగో కుక్క తీసుకున్నప్పుడు కృష్ణుడు ఏం చేశాడంటే, నోటి నిండా తీసుకోగానే కృష్ణుడు మధుమంగళకి, సరే ఇవ్వకపోతే ఇవ్వవు కానీ నీకు ఒక విషయం చెప్పాలి నేను, అదేమిటంటే, అదేంటిది అన్నాడు. అనగానే అమ్మ ఏదో ఆశ్చర్యం అని చెప్పి కృష్ణుడు ఇలా తిరిగాడు, మధుమంగళ ఇలా తిరిగాడు. తిరిగానే టక్కన దగ్గరికి వచ్చేసి రెండు పక్కల పట్టుమని కొట్టాడు. కొట్టగానే మొత్తం మజ్జిగంతా పైకి చిమ్మింది ఫౌంటైన్ లాగా. చిమ్మగానే కృష్ణుడు ఏం చేశాడంటే టక్కన వెనక్కి జరిగేసి ఆ వచ్చే వచ్చే మజ్జిగను అలా నోరు తెరిచి మొత్తం మజ్జిగంతా నోటి నిండా తీసుకున్నాడు. అతని పుక్కుల నిండా ఉన్న మజ్జిగ కృష్ణుడు నోటి నిండా వచ్చేసింది. అప్పుడు కృష్ణుడు అతన్ని ఊరించుకుంటూ అని చెప్పేసి కొద్ది కొద్దిగా తీసుకొని కృష్ణుడు ఆస్వాదించాడు. ఇది వీళ్ళ వరకు బాగానే ఉంది. బ్రహ్మదేవుడు దూరం నుంచి చూసి, ఈయన భగవంతుడా, ఈయన భగవంతుడా, వేదాల్లో తమీశ్వరాణం పరమం మహేశ్వరం తం దేవతానాం పరమం చ దైవతం పతిం పతీనాం పరమం పరస్తాద్ విధానదేవం భువనేశ్వరం, వేదంలో పెద్ద శ్లోకం ఆయన గురించి. అలాంటి ఈయన ఈ విధంగా ఇక్కడ బృందావన వాసులు పల్లెటూరు వాళ్ళ ఎంగిలి మజ్జిగ తాగుతున్నాడు, ఇది నమ్మలేనని చెప్పి బ్రహ్మదేవుడు చాలా ఆశ్చర్యపోయి, ఒకవేళ ఈయన భగవంతుడు కదా పరీక్షిద్దామని చెప్పి ఏం చేశాడంటే ఆయన దూడల్ని గోపబాలుని అపహరించేశాడు. ఆయన అపహరించి బ్రహ్మలోకంలో పెట్టి వచ్చేసరికి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో కృష్ణుడే దూడల రూపంలో గోపబాలు రూపంలో బృందావనం అంతా నిండిపోయాడు. మళ్ళీ ఆయన తిరిగి వచ్చేసరికి అదే పచ్చిక బయలులో కృష్ణుడు గోపబాలుడితో దూడలతో కనిపించాడు. అదేంటి నేను అక్కడ పెట్టొచ్చాను మళ్ళీ ఇక్కడ ఎలా వచ్చినాయి అనుకున్నా.
అప్పుడు అవన్నీ ఆ దూడలన్నీ ఆ గోపబాలురు అందరూ కృష్ణుడిగా కనిపించాడు, చతుర్భుజ నారాయణుడిగా కనిపించాడు. చతుర్భుజ నారాయణ కనిపించేసరికి అప్పుడు ఈయనకు గుర్తుకొచ్చింది, ఓ చతుర్భుజ నారాయణుడు ఈయన స్వయంగా కృష్ణుడే, ఆ శ్రీమన్నారాయణుడే, ఎవరైతే నేను క్షీరసాగరం దగ్గర ప్రార్థన చేశానో ఆయనే అని చెప్పి ప్రార్థన చేసి క్షమించమని చెప్పి అడిగాడు. అడిగిన తర్వాత భగవంతుని ఏమడిగాడంటే ఆయన, నేను చాలా మహా అపరాధం చేస్తాను, ఈ అపరాధానికి నన్ను మన్నించి నాకు మీ సేవనివ్వండి అని చెప్పేసి అడిగాడు. అడిగితే అప్పుడు భగవంతుడు ఏం చేశాడు, ఈ కలియుగంలో నీకు అవకాశం ఇస్తాను, ద్వాపరయుగంలో ఇక్కడ అయిపోయింది, కలియుగంలో నీకు అవకాశం ఇస్తానని చెప్పేసి భగవంతుడు అనుగ్రహించాడు. ఆ బ్రహ్మ తర్వాత కలియుగంలో మనకి ఇక్కడ తెలిసేది ఏమిటంటే, 500 సంవత్సరాల క్రితం చైతన్య మహాప్రభు ఉన్న సమయంలో మహమ్మదీ కుటుంబంలో ఆయన జన్మించాడు. జన్మించిన తర్వాత చిన్నప్పటి నుంచి ఆయన భగవద్భక్తులు అంటే ఎంతో ఆసక్తిగా వాళ్ళ దగ్గర శ్రవణం చేస్తున్నాడు చైతన్య మహాప్రభు గురించి. అలా చైతన్య మహాప్రభు ఆసక్తిని అనురక్తిని పెంచుకొనేసి పూరి వచ్చేసాడు ఆయన బెంగాల్ నుంచి. వచ్చిన తర్వాత ఇక్కడ చైతన్య మహాప్రభు సన్యాసం తీసుకుని ఇక్కడ లీలలు చేస్తున్నారు కదా, అక్కడ చైతన్య మహాప్రభు యొక్క లీలలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాడు. ఆయన యొక్క వ్రతం ఏంటి, రోజుకి 3 లక్షల హరినామం చేస్తాడు ఆయన. ఎన్ని? 3 లక్షల హరినామం అంటే ఏంటంటే 3 64 మాలలు చేస్తారు ఆయన. 64 మాలలు జపం, 64 మాలలు కీర్తన, 64 మాలలు మానసిక జపం, అలా 3 64 మాలలు 192 మాలలు చేస్తారు. అలా 3 లక్షల నామం చేస్తున్నారు ఆయన. 3 లక్షల నామం రోజు 3 లక్షల నామం అంటే ఎంత టైం పడుతుంది? 22 గంటలు. ఇంకా 2 గంటలే ఆహారము, కాలకృత్యాలు, నిద్ర అన్నీ కలిపి 2 గంటలే. మిగతా 22 గంటలు భగవంతుని యొక్క నామజపం. ఇంచుమించుగా పూరికి వచ్చినందుకు మన భక్తులకు కూడా కొద్దిమందికి అదే పరిస్థితి ఉన్నట్టుంది. ఎందుకంటే వాళ్ళు యాత్రలో భాగంగా ఏమి నిద్ర పక్కన పెట్టేసి సేవలో ఉంటున్నారనమాట. నిన్న ఈరోజు సీతమ్మ వాళ్ళ భక్త బృందం అంతా కూడా మనందరికీ ప్రసాదాలు చేసి పెట్టే సేవలో రాత్రి విశ్రాంతి కూడా తీసుకోవడం లేదు. అయితే ఏమి చెప్తున్నారంటే ఇక్కడ ఆ విధంగా ఆహారము, నిద్ర ఇలాంటి ఏవైతే శారీరక అవసరాలు ఉన్నాయో ఆధ్యాత్మికంగా ఉన్నతమైన అభివృద్ధి సాధించిన వాళ్ళకి వాటితో పెద్దగా పని ఉండదు. ప్రభుపాదుల వారు ఎంత 12ంటికి నిద్రపోయి 2:30కు లేసేవాళ్ళు అంతే. ఇదే ఆయన సమయం, నిద్ర సమయం. మిగతా సమయం అంతా పగలంతా ప్రచారం, రాత్రంతానేమో భాష్యాలు రాయడం. పగల ప్రచారం, రాత్రంతా భాష్యాలు రాయడం, ఇదే గ్రంథాలు రాయడం. ఆ విధంగా నామాచార్య హరిదాస్ ఠాకూర్ 22 గంటలు మెలకువగా ఉండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే అనే నామం జపం చేసిన ప్రదేశమే ఇప్పుడు మనం కూర్చున్నటువంటి ఈ ప్రదేశం అన్నమాట. హరి హరి ఓ 3 లక్షల నామాన్ని ఇక్కడ జపం చేస్తారు. ఈ నామ ప్రకంపంతో నిండిపోయింది. అయితే అక్కడ మహమ్మదీరాజు ఏమన్నారంటే, బెంగాల్లో ఉన్నప్పుడు నువ్వు మన కుటుంబంలో చెడబుట్టావు, నువ్వు ఈ విధంగా ఎందుకు చేస్తున్నావు నువ్వు అని చెప్పి సైనికులు పిలిచి అప్పచెప్పేసి అతన్ని సంహరించండి అన్నారు. వాళ్ళు ఏం చేశారంటే కొరడాలతో విపరీతంగా కొట్టి కొట్టి సంహరించాలని చెప్పి ప్రయత్నం చేశారు. 21 మార్కెట్ ప్రదేశాలకు తీసుకెళ్ళి కొట్టారనమాట హరిదాస్ ఠాకూర్. ఎంత ఆయన దెబ్బలు తిన్నప్పుడంతా ఆయన ఏం చేస్తున్నాడు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కర్మానుసారంగా మనకు కూడా జీవితంలో దెబ్బలు తగులుతాయి. తగిలినప్పుడు ఏం చేయాలి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కర్మానుసారంగా తగిలే దెబ్బలు తగులుతాయి. ధర్మానుసారంగా మనం ఎప్పుడైతే నామం జపం చేస్తామో ఆ తగిలిన దెబ్బల యొక్క ప్రభావం నీ మీద ఉండదు. ఇది ముఖ్యం. హరిదాస్ ఠాకూర్కి అంతమంది అన్ని కొరడాలతో కొడుతున్న ఆయనకేం దెబ్బ తగలడం లేదు, దెబ్బ ఏమి తగలడం లేదు. ఆయన పైగా ఏమంటున్నాడు? భగవంతుడు వీళ్ళని క్షమించని చెప్పి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. 21 మార్కెట్ల దగ్గర తీసుకెళ్ళి కొట్టి కొట్టి అలసిపోయారు. వాళ్ళు బతులు ఆయన, చనిపోయా నువ్వు కానీ బతుకున్నావని తెలిస్తే మా రాజుకు తెలిస్తే మమ్మల్ని చంపేస్తాడు, చనిపోయా అని బతులాడుతున్నారు అనేసి మళ్ళీ కొడుతుంటే వాళ్ళ కోసం అని చెప్పి హరిదాస్ ఠాకూర్ అపస్మారక తన్మయత్వంలోకి వెళ్ళిపోయారు. అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఉలుకు పలుకు లేకుండా ఉండేసరికి వాళ్ళు అమ్మయ్య పోయాడు, పద మన పని అయిపోయింది, మనకి రాజు ఏదైతే పని అప్పచెప్పాడో అది అయిపోయింది, కొట్టి కొట్టి చంపేశాం మనం అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయి ఏం చేశారు? హరిదాస్ ఠాకూర్ ఎత్తి గంగా నదిలో విసిరేసేసి వాళ్ళ పాటు వాళ్ళు వెళ్ళిపోయారు. గంగా నదిలో విసిరితే గంగ శరీరాన్ని మునగనిస్తుందా? గంగ అట్లే శరీరాన్ని అలా తేలనిస్తుంది. కాసేపటికి హరిదాస్ ఠాకూర్కి మెలకు వచ్చింది. వచ్చేసరికి చూస్తే గంగలో ఉన్నాడు. అరే గంగలో ఉన్నానే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఈత కొట్టుకుంటూ ఒడ్డుకొచ్చేసి ఆయన పాటికి వెళ్ళిపోయాడు. వాళ్ళు ఏం చెప్పారనమాట, అయిపోయింది, సంహరించేసాం, చంపేసాం, బాగా కొరడాలతో కొట్టి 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 చనిపోయాడు, మా దెబ్బలకి తట్టుకోలేక. ఓకే మంచిదని వీళ్ళు అలా చెప్పారు లేదో ఒక గంట సేపటికి ఆయన వచ్చేసాడు హరిదాస్ ఠాకూర్. వచ్చేసేసి జహాపన ఏమి నేనేం పొరపాటు చేయలేదు, భగవన్నామం సంకీర్తన చేయడం అన్ని విధాల మంచిదని అన్ని గ్రంథాల్లోనూ ఉంది, నేను చేసింది అదే అని చెప్పేసరికి ఇతనికి భయం పట్టుకుంది. చనిపోయినోడు మళ్ళీ వచ్చాడు, దెయ్యమా భూతమా ఏమని ఆయన చూసిన కాళ్ళు బాగానే ఉన్నాయి. అప్పుడు ఆయనకి భయం అయిపోయి నువ్వేమైనా చేసుకోపో అని చెప్పి పంపించేస్తారు. ఎందుకంటే అప్పుడు ఆయనకి అనిపించింది నిజమైన ఫకీర్ అయి ఉంటాడు, నిజమైన సాధువు అయి ఉంటాడు, వాళ్ళు అలా చనిపోయేలా కొడితే కూడా మళ్ళీ తిరిగి వచ్చాడంటే అనేసి. అప్పుడు ఆయన ఏం చేస్తారు, ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడికి వచ్చేసేసి ఇక్కడ దేవాలయంలోకి అనుమతి లేదు కదా, అందుకని చెప్పేసి ఈ ప్రదేశానికి వచ్చారు ఆయన. ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ ప్రభుజీ హరే కృష్ణ. ఇది నిన్న హరిదాస్ ఠాకూర్ వారి మాల. ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక చెట్టు ఉంది, బకుల వృక్షం అంట. ఈ బకుల వృక్షం దగ్గర కూర్చొని లోపలికి అక్కడ అనుమతించడం లేదు కదా, మహాప్రభు ఏమన్నారంటే అవసరం లేదు, సుదర్శన చక్రాన్ని చూస్తూ నువ్వు జపం చేయి, ఇక్కడ సుదర్శన చక్రం చూస్తూ నువ్వు జపం చేస్తే అక్కడే నీకు జగన్నాథ దర్శనం ఇస్తాడని చెప్పారు. హరిదాస్ ఠాకూర్ ఇక్కడ కూర్చొని పొద్దున్నే లేచి నామం జపం చేస్తుంటే ఎదురుగా మందిరం గోపురం పైన సుదర్శన చక్రం చూస్తే ఆ సుదర్శన చక్రం మీద స్వయంగా జగన్నాథ దర్శనం ఇస్తున్నాడు ఆయన. మందిరంలోకి రాకుండానే అక్కడ జగన్నాథ స్వామిని చూసుకుంటూ తనివి తీరే ఇక్కడ ఉండి నామం జపం చేసుకుంటున్నారు ఆయన. ఈ లోపల చైతన్య మహాప్రభు వెళ్ళి జగన్నాథ్ దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకుని తిరిగి వచ్చి ఇక్కడ హరిదాస్ ఠాకూర్కి దర్శనం ఇస్తున్నారు. ఇది రోజు నిత్యకృత్యం. ఇది ప్రతిరోజు చైతన్య మహాప్రభు ఇక్కడికి వచ్చేవారు, హరిదాస్ ఠాకూర్కి దర్శనం ఇచ్చేవారు. అలా ఈ చెట్టు దగ్గర ఆయన 3 లక్షల నామం జపం చేశారు. చివరికి ఆయన యొక్క జీవిత ఆఖరి లీలల్లో ఏమైందంటే హరిదాస్ ఠాకూర్ బాగా అనారోగ్యంగా ఉన్నాడనే వార్త చైతన్య మహాప్రభు తెలిసింది. చైతన్య మహాప్రభు హుటాహుటిన వచ్చారనమాట. ఏమైంది హరిదాస్ ఠాకూర్, ఏమో ఆరోగ్యం బాగాలేదంటే జబ్బు చేసిందని. ఏం జబ్బు చేసిందని? హరిదాస్ ఠాకూర్ నా జపం పూర్తి చేయలేకపోతున్నాను, అదే నా జబ్బు అన్నాడు. ఇంకేం లేదు, వేరే జబ్బులు ఏం లేవు, వేరే రోగం ఏం లేదు, జపం పూర్తి చేయలేకపోతున్నాను అదే జబ్బు. ఏమంటే 3 లక్షల నామం కంప్లీట్ చేయలేకపోతున్నాను, శరీరం సహకరించడం లేదు, 3 లక్షల నామం పూర్తి చేయలేకపోతున్నాను. హరిదాస్ చైతన్య మహాప్రభు అన్నారు, 3 లక్షల నామం ఇప్పటికే ఎన్నో రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు చేశావు, నువ్వు అలా జపం చేస్తున్నావు కదా, నేను నీకు బిరుదు కూడా ఇచ్చాను. ఏమని? నామాచార్య శ్రీల హరిదాస్ ఠాకూర్ అని బిరుదు ఇచ్చారు. నామాచార్య, నామానికి ఆచార్యుడు ఆయన. ఏమి కులంతో మతంతో ప్రాంతంతో పని లేదు, అవునా? ఇందాక మనతో విజయవాడ నుంచి వచ్చారు మల్లికార్జున ప్రభు, ఇక్కడ ఉన్నారు, మీరు చూడండి. ఇందాక పొద్దున్నే బయలుదేరేటప్పుడు నాకు ఇక్కడ ఈ బృందంలో నాకు ఒకటి విషయం బాగా నచ్చిందండి అన్నారు. ఏం నచ్చింది? మామూలుగా నేను వేరే వేరే బృందాల్లో వెళ్ళగానే ముందు మీ క్యాస్ట్ ఏంటని అడుగుతారు. నన్ను ఇక్కడ ఎవరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ కులం ఏంటి, మీ ప్రాంతం ఏంటి, ఏ వివరాలు అడగలేదు. మీ పిల్లలు ఏం చేస్తారు, పెద్దలు ఏం అడగలేదు. మనలాగా ఒక భక్తుడు వచ్చాడని నన్ను ఆదరించారు, ఆనందంగా నాతో పాటు ప్రయాణం చేస్తున్నారు, నాతో పాటు నామ సంకీర్తన చేస్తూ నాకు చాలా అది నాకు ఇక్కడ బాగా నచ్చింది అని చెప్పి చెప్పాను నేను. అవునా? హరి హరి బో. అందుకని హరిదాస్ ఠాకూర్ ఆయన మహమ్మదీ కుటుంబానికి చెందినవాడైనా చైతన్య మహాప్రభు ఆయనకి ఏం బిరుదు ఇచ్చారు? నామాచార్య, నామానికి ఆచార్యుని చేశారు ఆయన. అలా నామాచార్య హరిదాస్ ఠాకూర్ ఇక్కడ నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్తే చైతన్య మహాప్రభు చెప్పారు, ఇంక చేసిన జపం సార్లు తగ్గించు, ఇప్పటికే లక్షల నామం చేసావు నువ్వు, శుద్ధనామం చేసావు అని చెప్పన్నారు. అని తర్వాత తగ్గిస్తాను కానీ నాకు వరం ఇవ్వాలి నువ్వు అన్నాడు. వరం ఇస్తే అప్పుడు తగ్గిస్తాను. ఏం చెప్పు? నేను శరీరం వదిలేటప్పుడు నువ్వు రావాలి, నీ పాదం నా గుండెల మీద మోపాలి, నేను ఆ పాదాన్ని పట్టుకొని నీ ముఖారం ఉందని చూస్తూ, నీ పాద పద్మాన్ని పట్టుకొని నీ ముఖ పద్మాన్ని చూస్తూ నేను శరీరం పంచప్రాణాలు వదిలేయాలి. ఇది ఒక్కటే నాకు కోరిక, ఇంకేం లేదు.
అని అంటే చైతన్య మహాప్రభు అనుగ్రహించారు. ఆ రోజు రానే వచ్చింది. చైతన్య మహాప్రభు జగన్నాథ దర్శనం చేసుకుని వెంటనే వచ్చేసారు. అందరూ భక్తులందరూ చేరిపోయారు. చేరిపోతే హరిదాస్ ఠాకూరు మహాప్రభు రాక కోసం ఎదురు చూస్తున్నారు. మహాప్రభు రాగానే తిన్నగా మహాప్రభు వచ్చి కాలెత్తి ఆయన గుండెల మీద పెట్టారు. గుండెల మీద పెట్టిన కాళ్ళని అట్లే పట్టుకున్నారు ఆయన. అలానే పట్టుకొని చైతన్య మహాప్రభు యొక్క ముఖారవిందాన్ని చూస్తూ, ఆయన ముఖపద్మాన్ని చూస్తూ భక్తులందరూ కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే నామం చెప్తూ ఉంటే ఆయన కూడా గట్టిగా వాళ్ళతో పాటు గొంతెత్తి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే నామం చెప్తూ శరీరం వదిలేశారు. వెంటనే చైతన్య మహాప్రభు తన పాదం తీసి ఆయన అమాంతం చేతుల్లోకి ఎత్తుకున్నారు. చేతుల్లోకి ఎత్తుకొని భక్తులందరినీ కూడా పిలిచి సంకీర్తన చేయండి గట్టిగా. ఆనాడు ద్వాపరయుగంలో కురుక్షేత్రంలో భీష్మ పితామహుడు శరీరం వదిలేశాడు నన్ను చూస్తూ. మళ్ళీ ఆ విధంగా నన్ను చూస్తూ శరీరం వదిలేసినటువంటి వ్యక్తి హరిదాస్ ఠాకూరే కలియుగంలో. భీష్మ పితామహుడి యొక్క ప్రయాణం ఎంత గొప్పగా జరిగిందో హరిదాస్ ఠాకూర్ యొక్క అంతిమ ప్రయాణం అంత గొప్పగా జరగాలి అని చెప్పి సంకీర్తన చేస్తూ తనే స్వయంగా చైతన్య మహాప్రభు భగవంతుడు ఆ భక్తుడి యొక్క శరీరాన్ని తన చేత్తో పట్టుకొని తీసుకెళ్ళాడు. శరీరానికి అంతిమయాత్ర పల్లకీలు పాడిలు ఎంత లేవు, తన చేత్తో తీసుకెళ్ళాడు. తన చేత్తో ఆయన ఎత్తుకొని సముద్రం ఒడ్డుకు తీసుకెళ్ళి అక్కడ సమాధి చేసి అందరి చేత కూడా అక్కడ సంకీర్తన చేయించి మూడవ రోజున భక్తులందరికీ కూడా పిలిచి పెద్ద ఎత్తున విందు ఏర్పాటు చేసి భగవత్ ప్రసాదాన్ని పంచిపెట్టారు. అందుకనే భక్తులు చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడే కానీ భగవత్ ప్రసాదాన్ని ఎప్పుడైతే మనం పంచిపెడతామో పెద్దవాళ్ళ పేరు మీద, అది చైతన్య మహాప్రభు మనకు నిరూపించి చూపిస్తున్నారనమాట. అది వాళ్ళకి సంపూర్ణమైన ఆశీర్వాదం, సంపూర్ణమైన ఆశీర్వాదం. ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడాను జన్మమృత్యు జరావ్యాధి ప్రపంచంలో ఉన్నాం, దీన్ని కాదనలేని నిజం. ఆ జన్మమృత్యు జరావ్యాధిని ఎట్లా హ్యాండిల్ చేయాలి నేర్పించేదే భక్తి. జన్మని ఎలా హ్యాండిల్ చేయాలి అంటే జన్మ తీసుకున్న తర్వాత పిల్లలకి భక్తి నేర్పించాలి. నామకరణం కానీ అన్ని సంస్కారాలు కూడా భక్తి నేర్పించాలి. అందులో భక్తే ఉంటుంది. అన్నప్రాసనలో కూడా భక్తే ఉంటుంది. అన్నప్రాసనలో ఏముంటుందంటే తల్లి భగవంతుడికి వాగ్దానం చేయడం ఉంటుంది. ఏమని? నా బిడ్డకి తొలి మెతుకు నీ ప్రసాదం పెట్టాను, మలి మెతుకు, మలి మెతుకు అంటే చివరి మెతుకు వరకు ఆ ప్రసాదమే పెడతాను అని భగవంతుడికి వాగ్దానం చేస్తుంది. పంచప్రాణాలు పంచవాయువులతో మంత్రం వస్తుంది అనమాట. ఏమి? అపాన, ఉపాన, వ్యాన, సమాన, ఉదాన, ఈ పంచప్రాణాలతో మంత్రం చెప్పి నా అన్నం తినిపిస్తారు. అది భగవంతుడికి చేసే ప్రామిస్. అది ఎవరికి తెలిసింది? ఊరికి అన్నప్రాసన అంటే ఖర్చు పెట్టి చేస్తున్నారు కానీ అందులో ఉన్నటువంటి బాధ్యత ఎవరు తెలిసి తీసుకోవట్లేదు. అన్నప్రాసన అంటే మా అబ్బాయి గ్రాండ్గా చేయాలి, బాధ్యత చివరి వరకు ప్రసాదం పెడుతున్నావా, అసలు ముందు నువ్వు తింటున్నావా ప్రసాదం, అది డౌట్ అక్కడ.
తింటే కదా తర్వాత భగవంతుడి ప్రసాదం పెట్టేది. ఇంట్లో వండుకున్న ప్రతి ఆహారం ఎప్పుడైతే భగవంతుడికి నైవేద్యం పెట్టుకొని మనం తీసుకుంటామో ఎన్నెన్నో జన్మలు చేసిన కర్మలన్నీ కూడా తగ్గుతా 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 వస్తాయి. ఎన్నోసార్లు జీవితంలో కష్టాలకి నష్టాలకి మనం నిందిస్తాం, కానీ భగవంతుణ్ణి మనం భగవత్ ప్రసాదం లేకుండా తింటున్నామే, అది పాపమని గుర్తించడంలా. కృష్ణుడు చెప్పాడు, యజ్ఞ శిష్టాసన సంతో ముచ్చంతే సర్వకిల్బిష భుంజతే తే త్వగం పాపాయే పచంతి ఆత్మకారణం. యజ్ఞ సిస్టమ్, యజ్ఞం యొక్క ఎంగిలి, యజ్ఞం యొక్క ఎంగిలి, యజ్ఞ ఉచ్చిష్టలాగా దేవుడికి నైవేద్యం పెట్టి తింటే నీ కర్మలన్నీ పోతాయి. అలా కాకుండా నీ కడుపే కైలాసం అని చెప్పి నువ్వు నీకే వండుకొని నువ్వే తింటే అది పాపం భుజించినట్లే. ఆ పాపమే అనేక కర్మలు కూడుకొని మనల్ని బాధిస్తుంది. ఆ కర్మలు తగ్గించుకోవడానికే తీర్థయాత్రలకి ప్రధాన ఉద్దేశము అని చెప్పారు. ఇలా ఏమైందంటే హరిదాస్ ఠాకూర్ విషయంలో ఆయన భగవంతుడికి నామం జపం చేస్తూ 3 లక్షల నామం జపం చేస్తూ ఇక్కడ ఉంటే చైతన్య మహాప్రభు స్వయంగా వచ్చి దర్శనం ఇచ్చారు. అందుకని ఆయన యొక్క శరీరం త్యాగం అయిపోయిన తర్వాత చైతన్య మహాప్రభు స్వయంగా ఎత్తుకొని ఆయనకి అంత్యక్రియలు చేశారు. అది హరిదాస్ ఠాకూర్ సమాధి. ఇప్పుడు వెళ్తాం మనం అక్కడికి. అందుకని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా కానీ, నేను ఎప్పుడైనా కాదు ఈ సందర్భం కాదు, ఎప్పుడైనా కానీ మన కుటుంబంలో ఏమి లేదా మన యొక్క వంశంలో పెద్దల విషయంలో కానీ వాళ్ళ పేరు మీద భగవత్ ప్రసాదం పంచి పెడితే అది ఎక్కడైనా పెట్టండి, నో ఇష్యూ. ఎక్కడ పెట్టినా కూడా ఆ భగవత్ ప్రసాదం వెళితే వాళ్ళకి ఎక్కడున్నా కూడా ఆ భగవంతుడి ప్రసాదం అందుతుంది. ఏ జన్మలో ఉన్నారో కూడా మనకు తెలియదు. కొన్నిసార్లు చూస్తుంటాము యాత్రలో కుక్కలు అలాంటివన్నీ వచ్చేస్తుంటాయి. వచ్చేసి అవి భగవంతుడి ప్రసాదం తీసుకోవడం ద్వారా ఉద్ధరించబడి భగవద్ధాం వెళ్ళిపోతాయి. ఇదే పూరికి మాయాపూర్ నుంచి శివానంద సేన్ అనే గొప్ప భక్తుడు ఇలా వందల మందిని యాత్రకు తీసుకొచ్చాడు ప్రతి సంవత్సరం. అలా ఒకసారి యాత్రకు తీసుకొస్తుంటే వీళ్ళ వెనకాల కుక్క కూడా వచ్చింది. సరే అది కూడా జీవుడే కదని తీసుకొచ్చాడు ఆయన. తీరా పూరి దగ్గరికి వచ్చేసరికి అది కనిపించలే. కానీ పూరికి తీసుకొచ్చిన దాకా రోజు దానికి ప్రసాదం పెడతా ఉన్నారు 3 పూట్ల. తర్వాత కనిపించలేదు. కనిపించలేదు, ఎక్కడ పోయిందని బాధపడ్డాడు శివానంద సేన్. అది కూడా ఒక జీవుడే కదా, పూరి దాకా వచ్చింది మళ్ళీ ఏమైందని. తర్వాత మహాప్రభుని చూడడానికి వెళ్తే చైతన్య మహాప్రభు దగ్గర కూర్చొని ఉంది ఆ కుక్క. చైతన్య మహాప్రభు దానికి కొబ్బరి పిప్పి వేస్తూ చెప్పు హరే కృష్ణ మంత్రం అని అంటే ఆ కుక్క హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అని గట్టిగా హరే నామం చెప్పి మహాప్రభు ఎదురే పడిపోయింది, శరీరం వదిలేసి. శివానంద సేన కళ్ళ ముందు జరిగింది అది. చైతన్య మహాప్రభు చూసి హరినామం చెప్పి శరీరం వదిలాడు, ఈ జీవుడు భగవద్ధాం వెళ్ళిపోయాడని చెప్పారు. హరీబో. అందుకని నేనంటే నేను చెప్పేది భగవత్ ప్రసాదం పంచడం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. అది కూడా మన ఇంట్లో ఉండేటువంటి పెద్దల పేరు మీద ఇంకా ఇంకా ముఖ్యం అన్నమాట. సో హరిదాస్ ఠాకూర్ ఇక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఈ గొప్పతనాన్ని చైతన్య మహాప్రభు 3 రోజుల పాటు ఆయన గొప్పతనాన్ని వివరిస్తూ 3వ రోజు విందు చేశారు. వైష్ణవులందరినీ పిలిచి భగవత్ ప్రసాదం పంచిపెట్టారు ఇక్కడ జగన్నాథ స్వామి ప్రసాదం. ఈ విధంగా జరిగింది. జరిగిన తర్వాత కొంతకాలానికి ఆయన శిష్యుడు ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఇక్కడ ఉండి నామజపం చేస్తూ ప్రచారం చేస్తున్నారు. హరిదాస్ ఠాకూర్ శిష్యుడు ఈ సిద్ధ బకుళ, దీని పేరేమి, ఇది బకుళ వృక్షము. కానీ హరిదాస్ ఠాకూర్ ఇక్కడ ఆయనకి భక్తి సిద్ధించింది.
ఆయన భక్తి సిద్ధించింది, ఆయన ప్రయాణం సిద్ధించింది, అంతే కదా. ఇంకా అంతకన్నా అంతిమ ప్రయాణం ఎవరికన్నా గొప్పగా వస్తుందా? భగవంతుడు గుండెల మీద కాలేసి ఆ పాదాలను అట్లా గట్టిగా పట్టుకునేసి భగవంతుని ముఖారవిందం చూస్తూ, అందుకని సిద్ధబకులని పేరు దీనికి. సిద్ధించింది, ఆయన భక్తి సిద్ధించింది. అయితే ఈ సిద్ధబకుల వృక్షం కింద ఆయన శిష్యుడు జపం చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఒకరోజు వచ్చింది జగన్నాథ స్వామికి రథం తయారు చేయడానికి. మీరు చూశారు కదా, అక్కడ పెద్ద పెద్ద చెట్లు చూశారు కదా, రథం తయారు చేయడానికి చూసుంటారు, పెద్ద పెద్ద చెక్క దొంగలు. అది అక్షయ తృతీయ రోజు మొదలు పెడతారు తయారు చేయడం. అలా రథం తయారు చేయడానికి చెక్క అవసరమయ్యి ఇటు వచ్చారు సైనికులు. పెద్ద వృక్షంగా ఉంది ఇది. పెద్ద వృక్షం ఉండేసరికి ఈ వృక్షం మన రథానికి బాగా పనికి వస్తుందని చెప్పి దీన్ని కొట్టడానికి సిద్ధమయ్యారు. ఆయన ఒప్పుకోలేదు. ఇది మా గురువు గారి హరిదాస్ ఠాకూర్ యొక్క సేవకు నిదర్శనం. ఇది 3 లక్షల నామం జపం చేశారు ఇక్కడ, దయచేసి కొట్టద్దండి. ఇది మేమన్నా మాకు ఇంటికి అడుగుతున్నామా, మేము జగన్నాథ స్వామి సేవకే కదా అడిగేది, కాబట్టి మరి భగవంతుడి యొక్క సేవకే కదా అడుగుతున్నది అని వాళ్ళు అన్నారు. ఏం చేయాలో అర్థం కాక సరే రేపు రండి అని పంపించేశారు. రాత్రి హరిదాస్ ఠాకూర్ వారికి ప్రార్థన చేశారు ఆయన. హరిదాస్ ఠాకూర్ వారు ప్రార్థన చేసి తెల్లారి వచ్చి చూస్తే తెల్లారి చెట్టు అంతా బోలుగా మారిపోయింది అనమాట. లోపలంతా ఖాళీ అయిపోయింది. బోలుగా ఉండే చెట్టు ఏం ఉపయోగం? చెట్టు బోలుగా ఉండేది ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, అది లోపల ఉంది, బోలుగా ఉంది ఆ చెట్టు. 500 సంవత్సరాల క్రితం చెట్టు ఇప్పుడు వరకు ఇలానే సురక్షితంగా ఉంది. చెట్టు లోపల మొత్తం బోలుగా ఉండి తర్వాత సైనికులు వచ్చేసరికి ఏం కనప, బోలుగా ఉన్న చెట్టు ఏం ఉపయోగం ఇంకా? అది మొత్తం వుడ్ లాగ్ అయితే ఉపయోగం. అది చెట్టు బోలుగా ఉంది కాబట్టి ఇది ఎంతో మహిమాన్వితమైన వృక్షం అని మాకు అర్థమైంది అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారు. ఆ చెట్టు ఇప్పటికీ ఉంది. ఇది నామాచార్య హరిదాస్ ఠాకూర్ 3 లక్షల నామం జపం చేసినటువంటి చెట్టు అన్నమాట. ఈ చెట్టు దగ్గర హరిదాస్ ఠాకూర్ యొక్క ఆశీర్వాదాన్ని మనము పొందాలి. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. ఒక మాల గట్టిగా జపం చేద్దాము, అందరూ కూడా ఒకే కంఠంతో చెప్పండి. హరే కృష్ణ ధర.